పిలిచిందో
మన భారతి పిలిచిందో,
భారతి పిలిచిందో
మన భారతి పిలిచిందో.
జనపదాలలో వనసీమలలో,
జనపదాలలో వనసీమలలో,
జనపదాలలో వనసీమలలో,
జనపదాలలో వనసీమలలో,
నగరములలో గిరి ప్రాంతాలలో,
నగరంబులలో గిరి ప్రాంతాలలో,
నగరములలో గిరి ప్రాంతాలలో,
నగరంబులలో గిరి ప్రాంతాలలో,
సమాజ శ్రేయమే తమ ధ్యేయంగా,
సమాజ శ్రేయమే తమ ధ్యేయంగా,
సమాజ శ్రేయమే తమ ధ్యేయంగా, కలంచి తపించు వీరుల రమ్మని,
కలంచి తపించు వీరుల రమ్మని.
భారతి పిలిచింది, అందరం కలిసి పాడతాం. ఏక్, దో. భారతి
పిలిచిందో, భారతి పిలిచిందో, భారతి పిలిచిందో, మన భారతి పిలిచిందో.
సమస్యలెన్నో చుట్టుముట్టిన,
సమస్యలెన్నో చుట్టుముట్టిన,
సంఘటనే మా సమాధానమని,
సంఘటనమే మా సమాధానమని,
సంఘటనే మా సమాధానమని,
సంఘటనమే మా సమాధానమని,
సమరస గీతాలాపన చేస్తూ,
సమరస గీతాలాపన చేస్తూ,
సమరస గీతాలాపన చేస్తూ,
సమరస గీతాలాపన చేస్తూ,
జాతిలో చేతన నింపగరమ్మని,
జాతిని చేతగ నింపగరమ్మని.
మన భారతి పిలిచిందో, భారతి పిలిచిందో, మన భారతి పిలిచిందో. గగనము తాకెడి హిమనగములపై,
గగనము తాకెడి హిమనగములపై,
గగనము తాకెడి హిమనగములపై,
గగనము తాకెడి హిమనదులపై,
భగవాధ్వజమును ఎగరేసి,
భగవాధ్వజమును ఎగరేసి,
భగవాధ్వజమును ఎగరేసి,
భగవాధ్వజమును ఎగరేసి,
యుగ యుగాల మన ధర్మ జ్యోతితో,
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 జగమున అంతకు వెలుగులనీయగా,
జగమున అంతకు వెలుగు మన భారతి పిలిచిందో, భారతి పిలిచిందో, మన భారతి పిలిచిందో. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
దేశభక్తి పాఠాన్ని అందరికీ వినిపించినందుకు ధన్యవాదములు. ఆవాజ్ దో! మీరిచ్చిన మాటే కదా.
ఏ మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
ఏ మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
కాంట్రాక్టు గీంట్రాక్టులు
వద్దే వద్దంటివి కదా.
కాంట్రాక్టులు గీంట్రాక్టులు
వద్దే వద్దంటివి కదా.
కాంట్రాక్టులు గీంట్రాక్టులు
వద్దే వద్దంటివి కదా.
మీరిచ్చిన మాటే కదా.
పర్మనెంట్ చేస్తామని.
ఏ మీరిచ్చిన మాటే కదా.
పర్మనెంట్ చేస్తామని.
కాంట్రాక్టులు గీంట్రాక్టులు
వద్దే వద్దంటివి కదా.
కాంట్రాక్టులు గీంట్రాక్టులు
వద్దే వద్దంటివి కదా.
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
ఏ మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
మీరిచ్చిన మాట కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
సమాన పనికి
సమాన వేతనం.
సమాన పనికి
సమాన వేతనం.
సమాన పనికి
సమాన వేతనం.
సమాన పనికి సమాన పనికి సమాన పనికి Thank you.
సమాన వేతనం. సమాన వేతనం. సమాన వేతనం.
ఈ పాటలు వినైనా, ఈ మాటలు వినైనా సీఎం గారికి చేరి వారి మనసు కరిగి మనకిచ్చిన మాటని రేపు ఆదివారం చర్చలు అన్నారు. ఆ చర్చల ద్వారా మనకు న్యాయం జరగాలని ఆ భగవంతుని కోరుతూ, ఆ భగవంతుడు సీఎం గారికి.